రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు అంతర్గంలో మండల వర్కింగ్ ప్రెసిడెంట్ సింగం కిరణ్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో అపర భగీరథుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనుమల రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి స్వీట్లను పంపిణీ చేశారు. సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి రాజకీయాల్లో మడమ తిప్పని నేతగా, ప్రశ్నించే తత్వం గల ప్రజల పక్షాన పోరాడుతూ జెడ్పీటీసీ స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షునిగా, ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా నిరంతరం పేద ప్రజల సంక్షేమం కోసం తపిస్తున్న అపర భగీరథుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సందర్భంగా కొనియాడారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు డీసీసీ ప్రధాన కార్యదర్శి పూదర సత్తయ్య గౌడ్, అధికార ప్రతినిధి మడ్డి తిరుపతి గౌడ్, ప్రచార కార్యదర్శి జూల లింగయ్య, మైనార్టీ సెల్ అధ్యక్షులు మోహన్ రాజ్, కొదురుపాక పవన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలసాని అంజయ్య గౌడ్, ఆవుల గోపాల్ యాదవ్, పానుగంటి సత్యం తదితరులు పాల్గొన్నారు.